ఈ పథకం నియమాలు రెండు హెక్టార్లు భూమి కలిగి ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులకు మాత్రమే అని స్పష్టంగా చెప్తున్నాయి. మీరు దీనికంటే ఎక్కువ భూమి కలిగి ఉంటే మీరు అనర్హులు. ఇంకా కొన్ని వర్గాల వ్యక్తులు మినహాయించబడతారు. ఉదాహరణకు మీరు లేదా మీ కుటుంబ సభ్యులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారిక ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే మీకు వాయిదా అందదు. అదేవిధంగా పెన్షన్ పొందుతున్నటువంటి పదవి విరమణ చెందిన ప్రభుత్వ ఉద్యోగులు కూడా మినహాయించబడతారు. ప్రైవేట్ ప్రాక్టీస్లో ఉన్నటువంటి వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, అదేవిధంగా చార్టెడ్ అకౌంట్లు, అదేవిధంగా ఆర్కిటెక్ట్లు వంటి నిపుణులు కుటుంబాలు కూడా దీనికి సంబంధించి అనర్హులు. అదేవిధంగా ఇలా మొత్తం ఫిల్టర్ అయిన తర్వాత ఇప్పటి వరకు నూట పది మిలియన్లకు పైగా రైతులు ఈ పథకం కోసం నమోదు చేసుకున్నారని, ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లకు పైగా పంపిణీ చేశారని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అయితే కొంతమంది రైతుల పేర్లు తొలగించినట్లు ఫిర్యాదులు ఉన్నాయి. ముఖ్యంగా ఆధార్ లేదా బ్యాంకు వివరాలు సరిపోవడం వల్ల వారి పేర్లు మిస్ అయినట్లు సమాచారం. అందుకే రైతులు PM Kisan dot gov dot gov అనే వెబ్సైట్ని సందర్శించడం ద్వారా మీ స్థితిని తనిఖీ చేయడం మంచిది. ఈ ఆధార్ లేదా మొబైల్ నెంబరు అప్డేట్ చేయడానికి మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఇక్కడ ఉన్నటువంటి హెల్ప్ లైన్ నెంబర్కి మీరు అయితే సంప్రదించవచ్చు. దాని తర్వాత మీ అకౌంట్లో మీ డబ్బులు పడడానికి ఆస్కారం ఉంది కాబట్టి తప్పకుండా రైతులందరూ ఈ ప్రయత్నం చేయండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.